మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూలప్రకాశిని మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువైంది సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం భగమనోసు మణిద్వీపానికి మహానిధులు लक्षल लावण्या अक्षरलक्ष वाक्संपद लक्षलीपदु मणिद्वीपा महानिधुलू पारिजातवन सौगन्धाराधिनाथु ससङ्गन्धर्वाधुलस्वरा मणिद्वीपा महानिधुल భువనేశ్వరి సంకల్పమే జే మణిద్వీపము దేవదేవుల కైవల్యము పద్మరాగములు సువర్ణమనులు పది ఆమడల పొడవు నగలవు మధుర మధురమగు చందన సుధలు సుధులు మహా మహానిధులు అరవది నాలుగు తల్లులు వరాలను సగే పదారు శక్తులు పరివారముతో పరివారము మణిద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహా కోటి సూర్యులు ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి వెలుగు చిలుగులు కంచు గోడల ప్రాకారాలు రాగిగోడల చతురస్రాలు ఏడల రత్నరాసులు మహా మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణి ద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైఢూర్యాలు పూష్య రాఘమణి ప్రాకారాలు మణి ద్వీపానికి మహానిధులు సప్త కోటి ఘన మంత్ర విద్యలు సర్వశుభ ప్రద ఇచ్చాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణి మహా మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణి ద్వీపము దేవదేవులా నివాసము అది మనకు కైవల్యము మిలమిలలాడే యాపురాసులు తల తలలాడే చంద్రకాంతములు విధ్యుల తలు మరకతమనులు మణి ద్వీపానికి మహా నిధులు కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాల నసగే అగ్ని భూమి గణపతి పరివారములు మణి ద్వీపానికి మహా నిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సాప్త ఋషులు నవగ్రహాలు మణి ద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతిశీల శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణి ద్వీపానికి మహానిధులు మంత్రిని దండిని శక్తి సేనలు కాలి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణి ద్వీపానికి మహానిధులు సువర్ణ రచిత సుందరగిరిలు అనంతదేవి దేవి పరిచారికలు గోమేదిక నిర్మిత గుహలు సప్తసముద్రముల నంత నిదులు యాక్ష కిన్నెరా కిం పురుషాదులు नाना జగముల నధీనతములు మణిద్వీపానికి మహా నిదులు మానవ మాధవ దేవ గణములు కామదేనువు సృష్టి స్థితిలయ లయ మూర్తులు మణిద్వీపానికి మహా నిదులు కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారు రేకుల పద్మశక్తులు మణి ద్వీపానికి మహానిధులు దివ్య ఫలములు దివ్య దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీర మాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణి ద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణి నిర్మితమకు మండపాలు మణి ద్వీపానికి మహానిధులు పంచభూతములు యాజమాన్యాలు పరవాల సాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణి ద్వీపానికి మహా వజ్రరాసులుసంత వనములు గరుడ దేవీ మణిద్వీపానికి నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు మణి మణిద్వీపానికి మహానిధులు పదునాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము గలదు సర్వలోకమే మణిద్ సర్వేశ్వరికది శాశ్వత స్థానం చింతామణుల పంచబ్రహ్మల పంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణి ద్వీపములో మణిగణితాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుబడుతుంది మని ద్వీపములో పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అచ్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిత్వీపేశ్వరి దేవిస్తుంది పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అచ్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిత్వీపేశ్వరి దేవి వేస్తుంది నూతన గృహములు కట్టిన వారు మణి ద్వీప తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతో గేరు నూతన గృహములు కట్టిన వారు మణి ద్వీప తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతో గేరు శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మన చదివిన చోట తీష్ట వేసుకొని కూర్చును నంట కోటి శుభాలను సమకూర్చుకొనుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మని ద్వీపము దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము भुवनेश्वरि सङ्कल्पमे जनिञ्चे मणिद्वीपमो देवदेवुलानि